Hi friends, welcome back to our channel Harsha Krishna Telugu Vlogs. ఇంక ఇప్పుడైతే మా కూతురికి గోరింటాకు పెట్టాలని చెప్పేసి మా భార్య చాలా కష్టపడి గోరింటాకు పీక్కొని వచ్చి మిక్సీకి వేసి గ్రైండ్ చేసి పెట్టుకొని కవర్లో కూడా పెట్టుకొని గ్లౌజ్ లాగా వేయాలని ఆ పాపకి. ఇంక ఇప్పుడైతే ఆ పాపకి ఆల్రెడీ ఒక చేతికి అయితే పెట్టేసింది, ఇంకో చేతికి పెడతాంది. పడుకునేటప్పుడు అయితే పెట్టించుకుంటుందని చెప్పేసి వాళ్ళమ్మ ప్లానింగ్ చేసింది. మామూలుగా టైంలో అయితే అసలు ఆ పాప పెట్టించుకోదు, మొత్తం ఇంక చెరిపేసి మా బట్టలకి ఆ పాప బట్టలకి అంతా పూసి పారేస్తుంది. అట్లానే వాళ్ళమ్మ ముందే ప్లాన్గా చేసేసి ఇట్లయితే ప్లాన్ చేసేసింది. ఇప్పుడైతే మన ఛానల్ నిద్రపోతుంది కాబట్టి పెట్టించుకుంటుంది, లేకపోతే అసలు పెట్టించుకోదు. పగటిపూట అంతా వాళ్ళ పెద్దనాన్న ఇంట్లో వాళ్ళ బాబాయ్ ఇంట్లో బాగా ఆడుకొని వచ్చి బాగా అలసిపోయింది. అలసిపోయింది కాబట్టి పడుకొనేసింది. ఇందాకటి వరకు కూడా నిద్రపోయేకి సతాయిచ్చింది ఫ్రెండ్స్ వాళ్ళమ్మని. పాపం వాళ్ళమ్మ అయితే కష్టపడి కష్టపడి చాలా అయిపోతుంది. ఇంట్లో పని చూసుకోవాలా, పిల్లల్ని చూసుకోవాలా. అందుకనేసి ఇద్దరము మేల్కొని అదే పనికి వీడియో అయితే తీస్తున్నాము. మామూలుగా అయితే పిల్లలకి ఫోన్ పెడతా ఉంటారు అందరూ డిజైన్స్ డిజైన్స్ చేసి. నేనైతే మా భార్యకి వద్దని చెప్పినాను, వద్దులే గోరింటాకు పెట్టు, ఫుల్గా పెట్టేసి చేతికి అంతా అని చెప్పినాను. సర్లే అనేసి తను కూడా గోరింటాకు అదే పనిగా అటుపక్క సందులో పీక్కొని వచ్చేసి మిక్సీ కాడిచ్చేసి పెట్టుకుంది. స్మూత్గా లేకోకుండా మరీ నైస్గా లేకోకుండా కొంచెం మీడియంగానే అంత మిక్స్ చేసి పెట్టుకుంది. ఇంకా కొంతమంది అయితే బాగా రెడ్గా ఇంకా బాగా పండడానికి నిమ్మపండు రసం కానీ, నిమ్మకాయ రసం కానీ, లేదంటే చింతపండు రసం కానీ వాడుతుంటారు. నేనైతే అవేమి వాడలేదు, ఓన్లీ గోరింటాకు మాత్రమే. రెండు చేతులకైతే అయిపోయింది, కాళ్ళకు కూడా అయిపోయింది. అప్పుడే కాళ్ళకు పెట్టేటప్పుడే తన్నాడు తన్నాడేస్తుంది. గ్లౌజులు కూడా కట్టి పారేసినాము చేతులకైతే కాళ్ళకి. లేకుండా గినా తన్ని తన్ని వేస్తుంది, కాళ్ళు అల్లాడిస్తుంది. వాళ్ళమ్మకైతే మంచి ఓపిక.
ముందర పక్క నేనైతే ఒక ఫోన్లో ఛార్జింగ్ ఉంది అనేసి లైటింగ్ అయితే వేసినాను. నా ఫోన్లో ఛార్జింగ్ తక్కువ ఉంది, అట్లే వీడియో తీస్తున్నాను. పాల్గొన్న అయితే వాళ్ళన్న ఎప్పుడో నిద్రపోయినాడు, అప్పుడే 20 నిమిషాలు అవుతుంది నిద్రపోయి. బాగా నీళ్ళల్లో ఆడుకుంటారు, ఆడుకొని తడిసము తెచ్చుకుంటారు. ఇప్పుడైతే అంతా అయిపోయింది ఫ్రెండ్స్. ఉదయాన్నే అయితే వీడియో తీసాము. బాగా ఎర్రగా పండింది చూడండి. ఇంకా తడి తడిగానే ఉన్నాయి చేతులు. దీన్ని కడిగించే కూడా అబ్బబ్బా సతాయిచ్చేసింది. నైట్ అయితే కాళ్ళన్నీ గుంజుకుపోయి పాపం గట్టిగా ఏడ్చేసింది 2 గంటల టైంలో. నాకైతే చాలా భయం వేసింది. చూడండి ఫ్రెండ్స్, బాగా ఎర్రగా పండింది మా కూతురికైతే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. Bye friends.